ఓం దేవదేవ్యై స్వాహా. ఓం శ్రేయస్కర్యై స్వాహా. ఓం చింతితార్థప్రదాయిన్యై స్వాహా. ఓం భక్తాలక్ష్మి నివారిణ్యై స్వాహా. ఓం రాజ్యై స్వాహా. ఓం సప్తవారాజ్యై స్వాహా. ఓం భగవై స్వాహా. ఓం సర్వారాధ్యాయై స్వాహా. ఓం సర్వ
విశ్వాదేభాహి జ్యోతిష్మతే
ఛానల్స్ వాళ్ళ తరపున వచ్చేటువంటి వారికి మరియు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని వచ్చేటువంటి మహిళలందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని ఈ కార్యక్రమంలో భాగంగా శాస్త్రి మ్యాట్రిమోని అంటే శాస్త్రి మ్యారేజ్ బ్యూరో వారి సందర్భ వారి యొక్క అధినేత అప్పజోళ్ళ శ్రీనివాస శాస్త్రి గారి యొక్క కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా వారు ఇంతకుముందు బ్రాహ్మణులకు ఒకరికే వివాహ పరిచయ వేదిక ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కానీ కాలానుగుణంగా అందరికీ చేయాలని ఒక ఉద్దేశంతో అన్ని వర్గాల వారికి అందుబాటులో ఉండి మన బ్రాహ్మణ వీధిలో ఉండేటువంటి శాస్త్రి ఫోటో స్టూడియో యొక్క దాంట్లో ఈ యొక్క కళ్యాణ వేదిక సంబంధించినటువంటి వివరాలను కూడా ఆఫీస్ ఏర్పాటు చేసి చాలా మంది ఉచితంగా వారి యొక్క ద్వారా వివాహాలు చేయడం జరిగింది. వారికి అమ్మవారి అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుని మా యొక్క అర్చక సభ్యులైనటువంటి పెద్దలు శ్రీ బ్రహ్మశ్రీ ఇంద్రగంటి ప్రభాకర్ శర్మ గారు మరియు కప్పర్తి రవిప్రసాద్ శర్మ గారికి, మధురభాతం సుధీర్ శర్మ గారికి, అలాగే భాగవతుల సుబ్బయ్య శర్మ గారికి, శ్రీరామ్ చిన్మయి శ్రీరామ్ గారికి, శ్రీ బ్రహ్మశ్రీ చరణ్ శర్మ గారికి, కిరణ్ కుమార్ శర్మ గారికి, శ్రీకాంత్ శర్మ గారికి అందరికి కూడా అర్చక పురోహిత ఐక్యవేదిక తరపున ధన్యవాదాలు తెలుపుతూ ఎటువంటి ఫలాన్ని ఆశించకుండా లోక కళ్యాణార్థం చేసేటువంటి హోమానికి సంకల్పించిన మా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ కడప జిల్లా అర్చక పురోహిత ఐక్యవేదిక జిల్లా అధ్యక్షుడు విజయభాస్వామి నా పేరు. మా అందరి యొక్క సభ్యుల తరపున చేసేటువంటి కార్యక్రమం ఇంకా నిరంతరం కూడా ఎన్నో కార్యక్రమాలు కూడా చేయబోతున్నాం. అందరి యొక్క సేవాభావంతో జరిగేటువంటి కార్యక్రమాన్ని నిరంతరం చేయాలని, అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ కూడా కలగాలని, సమస్తమైనటువంటి నరదోషాలు, నర సంబంధించిన దోషాలన్నీ కూడా తొలగి మీకు సంపూర్ణమైనటువంటి వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థన చేసుకుని ఈ యొక్క హోమాన్ని చేస్తున్నాం. మహాపూర్ణాహుతి కార్యక్రమం ప్రారంభం కాబోతుంది. అందరూ ఒక్కసారి అమ్మవారిని ధ్యానం చేసుకుని మేము చెప్పేటువంటి మంత్రాన్ని పలికి పూర్ణాహుతి చేసుకుని మీ చేతిలో ఉండేటువంటి ఆ యొక్క మెండు మిరపకాయలు 3 ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఉండే కోరిక చెప్పుకొని ఆ యొక్క హోమంలో వేయటం వలన సమస్తమైనటువంటి మీ మనోభిష్టం నెరవేరుతుంది. అంత విశేషమైనటువంటి యొక్క హోమం తోసుకోకుండా నిదానంగా నిదానంగా ఒక్కొక్కరు వచ్చి చేయాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం. ఓం ఇదం విసక్రమే.